సార్, అమరావతి రాజధాని అనేది చంద్రబాబు హయాంలో ఏమన్నా పూర్తవుతుందంటారు?
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, దాంట్లో అనుమానం లేదు, కాన్ఫిడెంట్గా అవుతుంది.
కాన్ఫిడెంట్.
ఎందుకు అవుతుందంటే దానికి రీజన్ ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమనుకుంది, అసలు అమరావతి అనేది ఉండకూడదు, దీన్ని మార్చాలని చెప్పి అతను మూడు రాజధానులను ఒక డ్రామా పెట్టి అట్లా చేశాడు.
మూడు రాజధాని,
అతను అమరావతి అక్కర్లేదు విశాఖపట్నం పెడతానన్నా కూడా కొంతమంది కన్విన్స్ అయ్యారు. అతను ఎప్పుడైతే మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదు, ఏ మూడు ప్రాంతాలు, అదేవిధంగా పరిపాలనా రాజధాని ఒకటి, శాసన రాజధాని ఎందుకు ఉంటుంది, శాసన రాజధాని కొద్దిగానే ఉండాలి కదా చెప్తే.
మూడు ప్రాంతాలు, న్యాయ రాజధాని, న్యాయ రాజధాని.
ఏమంటే అందరిని అమాయకులు చేసి అతను ఒక్కరికే తెలివైనోడు అన్నట్లు, మిగతా వాళ్ళకి ఏమీ తెలియదు అన్నట్లు బిహేవ్ చేశాడు. అప్పుడు అందరం వ్యతిరేకించాం. ఇప్పుడేమి చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద ఆయన ప్రయారిటీ అయింది. నెంబర్ టూ ఏమి, ఇవాళ వరల్డ్ బ్యాంక్ లోన్ వచ్చింది, హడ్కో లోన్ వచ్చింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లోన్స్ వస్తున్నాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇవన్నీ పెడతారు. తర్వాత వీళ్ళు ఎవరికైతే ల్యాండ్స్ అలాట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఇది చేస్తారు. కాబట్టి రాబోయే రెండు మూడు ఏళ్లలో పెద్ద చేంజ్ ఉంటుంది అక్కడ అమరావతి రాజధాని విషయంలో, అది ఖచ్చితంగా ముందుకు పోతుంది.
సరే, ఎన్డీఏ కూటమి అనేది కొద్ది కొద్ది రోజుల్లోనే విడిపోతుందని చెప్పి అంటారు, ఏం చెప్తారు? నిజంగా ఎన్డీఏ కూటమి ఐదేళ్ల పాటు కలిసి ఉంటుంది అంటారు?
ఇక్కడ ఎంత మీరు అన్నట్లుగా విడిపోతే అందరికంటే సంతోషించే వాళ్ళు మేమే నంబర్ వన్. మేము విడిపోవాలని కూడా కోరుకుంటాం కూడా విడిపోవాలని కూడా కోరుకుంటాం. తర్వాత దానిపైన ఇప్పుడు నిజంగా మన రాష్ట్రానికి ఎన్డీఏ కూటమిలో ఉండి లాభం జరుగుతుంది అంటున్నారు, లాభం జరగడంలే జరగడంలే. నీకు విశాఖ స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడు అంతకుముందు గట్టిగా మాట్లాడాడు,
పోలవరం ప్రాజెక్టు.
పోలవరం ప్రాజెక్ట్ అప్పుడు చేశాడు. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నీకు స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడలేకపోతున్నాడు. తర్వాత టోటల్గా ప్రైవేటేషన్ వైపున అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇవన్నీ మేము వ్యతిరేకించాల్సిందే.
సరే, ఎన్డీఏ నుండి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ చూస్తే ఆరోగ్యశ్రీ చూస్తే ప్రజల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్లో కూడా ఎలాంటి పరిస్థితి లేదు. దాని మీద ఏమన్నా
అదే గవర్నమెంట్ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు చాలా ఇవి కానీ వాగ్దానాలు చేశారు. ఆడేమో అది ఖజానా ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉందని తెలిసి కూడా వాగ్దానాలు చేశారు.
మీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు.
కాబట్టి ఇప్పుడు ఏమంటే చంద్రబాబు నాయుడిని ఈ విషయంలో ఎవరు కూడా వారు ఆయన్ని ఇచ్చేయడానికి లేదు. కారణం ఏమంటే ఏ కొత్తగా వచ్చాడు రాజకీయాల్లో, ఆయన ఏదో తెలియక చేశాడు చెప్పాడనికి లేదు కదా. ఆయన సి పద నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రజల అవకాశం ఇచ్చారు. దీర్ఘకాలం అపోజిషన్ లీడర్గా ఉన్నావు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నావు, అన్ని విషయాలు తెలిసి ఉండి కూడా నువ్వు వాగ్దానాలు చేసావు. కాబట్టి ఇప్పుడు చేయాల్సిందే అని అడుగుతాను.
సార్, గతంలో కాంగ్రెస్ పార్టీ టీడీపీ టీడీపీ ఇప్పుడు వైసీపీ, భవిష్యత్తులో ఉన్న వైసీపీ టీడీపీతో పాటు సిపిఐ వామపక్షాలు అన్న పోటీ ఆ ప్రస్తావన ఉంటుందంటారా? అంత ప్రాతినిధ్యం ఎన్నికల్లో
ఇలా మేము ఒకటే, మేము ఆల్ ఇండియా స్థాయిలో ఈ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా అలయన్స్ ఒకటి ఉంది. కానీ ఇండియా అలయన్స్లో మధ్య సమన్వయం లేదు సరిగా. మేజర్ దాంట్లో major party Congress, Congress party అందరినీ కలుపుకొని పోవడంలో కూడా వారు సక్సెస్ కాలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ జాతీయ స్థాయిలో ఎన్డీఏకి ప్రత్యేకించి బీజేపీకి వ్యతిరేకంగా కలిసి వచ్చే శక్తులతో కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవి ఏ శక్తులు కలుస్తాయి, ఎవరు కలవరు, ఏ పార్టీ కలుస్తుంది అనేది అది మెటీరియల్. బట్ మేము బీజేపీకి వ్యతిరేకంగా కలిసి వచ్చే పార్టీలతో మేము ఎప్పుడైనా సరే చేతులు కలపడానికి సిద్ధంగా ఉంటాం.
సార్, సిపిఐ పార్టీ భవిష్యత్తులో ఎలా ఉంటుంది? భవిష్యత్ ప్రణాళిక ఏంటి? ఏ రకంగా జనాల్లోకి వెళ్తుంది? ఇంకా జనాలను ప్రజలు ఏ రకంగా ఆకర్షించబోతున్నారు?
అదే ఈ సంవత్సరం మాకు చాలా కీలకమైన సంవత్సరం, రెండు వేల ఇరవై ఐదు చాలా అత్యంత ఇంపార్టెంట్. ఈ సంవత్సరంలో మేము టోటల్గా ఈ శాఖ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మేము మహాసభలు జరగబోతూ ఉన్నాయి. రేపు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదో తేదీ వరకు చండీగఢ్లో మా పార్టీ జాతీయ మహాసభలు జరుగుతున్నాయి. దానికి ముందుగా రాష్ట్రము, జిల్లా, కింది స్థాయి వరకు కూడా మహాసభలు జరుగుతాయి. ప్రతి మహాసభలో కూడా మీరు ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ ప్రజా ఉద్యమాల విషయంలో, పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో, రాజకీయంగా అంటే ఉద్యమాల పరంగా మా వెంట వస్తూనే రాజకీయంగా మా వెంట అడుగులు వేయడం లేదు. అది మీరు గమనించారు, మేము అదే గమనించాము.
అంటే ఉద్యమాలు చూస్తే కొన్ని వేల మంది వస్తారు.
ఉద్యమాల్లో వస్తారు, ఉద్యమాల్లో దానికి వస్తారు, మాతో కలిసి ఉంటారు, మేము అంత ఇది చేస్తాం. కానీ రాజకీయంగా వచ్చేలోకి వాళ్ళు మొత్తం నిలబడము. దీనిపైన ఇది చేయాలి. రెండోది ఏమంటే కమ్యూనిస్టు ఉద్యమాలు, పార్టీలు ఇవన్నీ కూడా మరింత దగ్గర కావడానికి ఏం అవకాశం ఉంది అనే దానిపైన, వీటిపైన మా మహాసభలో మేము ప్రధానంగా చర్చిస్తున్నాము. కాబట్టి మాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా కీలకమైన సంవత్సరము. ఈ సంవత్సరం మేము దీన్ని ముందుకు తీసుకుపోతాం.
సరే, ప్రత్యేక హోదా గురించి ఏమైనా భవిష్యత్తులో ఏమైనా ఉద్యమం చేసే అవకాశం ఉంది సార్? ప్రత్యేక హోదా కానీ స్టీల్ ప్లాంట్
స్టీల్ ప్లాంట్ చేస్తున్నాము. స్టీల్ ప్లాంట్ది ఖచ్చితంగా దాన్ని ఇంకా అంత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది చేస్తాము. ప్రత్యేక హోదాకు సంబంధించి ఏమంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండగా సక్సెస్ కాలేము. కాబట్టి ఒకవేళ ప్రత్యేక హోదా అంశము విషయంలో రాహుల్ గాంధీ చాలా ఫర్మ్గా ఆయన ఇచ్చారు, నిలబడ్డాడు. కాబట్టి ఏమంటే ఎన్నికల సందర్భంలో రాహుల్ గాంధీ ఆ అజెండా ముందుకు తెస్తే మళ్ళీ ఆ అంశం ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే దానికి కొంత పబ్లిక్లో కొంత ఇది వస్తుంది. మామూలుగా ఇప్పుడు చెప్పడం వల్ల అంత పెద్దగా దానికి రాదు, ఎందుకంటే అందరికీ అర్థమైపోయింది మోడీ ఉండగా ఇవ్వడు అనేది. కాబట్టి ఇంకా మోడీ పోవాలి, అదే పో
అంటే ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా ఉన్నారు కదా టీడీపీ కానీ జనసేన వీళ్ళంతా.
వీళ్ళ ఇండియా ఆయన వారి మాట ఏంటన్నారు కదా, వీళ్ళు అడిగే పరిస్థితి లేదు, వీళ్ళ వాయిస్ ఏం లేదు అక్కడ. ఇప్పటికే అంటున్నాం కానీ యాక్చువల్గా చెప్పాలంటే బీజేపీ బలం పోయినసారి కంటే తగ్గింది పార్లమెంట్లో.
ఈ రెండు వందల నలభై సీట్లకు పరిమితమయ్యారు. ఈరోజు టీడీపీ, జేడీయూ, జనసేన ఇట్లా పార్టీలపైన ఆధారపడి వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు.
జనసేన
కానీ వీళ్ళు అది భావించడంలే, వీళ్ళు అది అక్కడ వీళ్ళు ఎగ్జిబిట్ చేయడంలే. కాబట్టి ఏమంటే వీళ్ళు అడిగే పరిస్థితి లేదు, వీళ్ళు డిమాండ్ చేసే పరిస్థితులు కూడా లేరు. అందుకోసం మేమనేది ఏమంటే ఇది మీరు అన్నట్లుగా ప్రత్యేక హోదా అనే అంశం మళ్ళీ దానికి ఏమన్నా కొద్దిగా క్రెడిబిలిటీ రావాలా, ప్రజల్లో దాంతో దానికి సబ్ మద్దతు రావాలంటే అది మళ్ళీ రాహుల్ గాంధీ ఎలక్షన్ అజెండాగా మారిస్తే వస్తుంది.
చైతన్యం సార్, భవిష్యత్తులో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ అసెంబ్లీలో అధ్యక్ష అనే పరిస్థితి వామపక్షాలకు ఉంటుందంటారు సిపిఐకి?
అది ఎప్పుడైనా ఉండాల్సిందే. ఇప్పటికే లే ఇప్పుడు లేకపోవడం అనేది మనకు బాధాకరం తప్ప అది ఖచ్చితంగా ఇప్పుడు మేము కూడా ఎన్నికల్లో పాల్గొనే పార్టీగా ఉన్నంతకాలము మేము ఈ ప్రజాస్వామ్యము, కాన్స్టిట్యూషను, తర్వాత ఎన్నికలు, అది అసెంబ్లీ కానీ లేదా పార్లమెంట్ కానీ కార్పొరేషన్ కానీ ఈ ఎన్నికల్లో పాల్గొనే పార్టీగా మేము ఉన్నంతకాలము మేము ఖచ్చితంగా దాంట్లోకి రావాలని కోరుకుంటాం. పార్లమెంట్లో సంఖ్య పెంచుకోవాలా, అసెంబ్లీల్లో ఉండాలి, తర్వాత వీలైతే రాష్ట్రాల్లో గవర్నమెంట్స్ ఏర్పాటు చేయాలి, కోయలిషన్ గవర్నమెంట్స్లో కూడా ఉండాలి. ప్రతి రాజకీయ పార్టీకి ఉన్న తహతహ సిపిఐ కూడా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చీఫ్ సెక్రటరీగా వచ్చినటువంటి వ్యక్తిని ఈ రోజున గతం ఏ ఏ ప్రభుత్వంలో అయినా చీఫ్ సెక్రటరీ సీనియర్టీని బట్టి ఇస్తారు.
ఓకే
కానీ ఈ రోజున ఒక బీసీకి ఇచ్చామని చెప్పి ఒక ప్రస్తావన దాన్ని హైలైట్ చేస్తున్నారు.
వల్ల
దాన్ని ఏ రకంగా వస్తారు అంటే కమ్యూనిటీ పరంగా దాన్ని బయట ఇవ్వడం అనేది, చీఫ్ సెక్రటరీ పదవి పోస్ట్ అనేది
కమ్యూనిటీ పరంగా అని కాకుండా జనరల్గా దీంట్లో ఎక్కువ చీఫ్ మినిస్టర్ యొక్క ఆయన యొక్క డిస్క్రిప్షనే ఎక్కువ ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈయనైతే చీఫ్ సెక్రటరీగా మేలని ఆయన
అంటే రాజకీయ పదవులు వేరు, చీఫ్ సెక్రటరీ పదవులు వేరు సార్. ఐఏ గారు బ్యూరోక్రాట్స్,
అదే రాజీ ఇప్పుడు దీన్ని నిర్ణయించేది అల్టిమేట్గా ప్ర chief minister.
chief minister,
Chief minister ఇప్పుడున్న పరి చీఫ్ మినిస్టర్ కూడా సీనియర్గా అడ్మినిస్ట్రేటరు. అంటే మన రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు ఎన్నిసార్లు మంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు.
senior
తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు, వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏమిటి, వీళ్ళకున్న పరిపాలన అనుభవం, ఇవన్నీ గురించి కూడా ఆయనకి స్పష్టత ఉంది. కాబట్టి ఆయన డిస్క్రిప్షన్ అది, ఆయన డిస్క్రిప్షన్ ప్రకారము ఆయనకి ఇవ్వడము అనేది ఆయనకున్న ఇది దాంట్లో ఇచ్చాడు. తర్వాత అందరూ కూడా ఉద్యోగ సంఘాలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు.